సార్, అయితే ఇందాక మనం మాట్లాడుకుంటున్నాం దీంతో పాటే ఈ పిల్లల హ్యాండ్ రైటింగ్స్ మనం పెన్తో అయితే పెన్సిల్తో ఇలా అంటే అంటే చాలామంది నేను చూస్తుంటాను, కొంతమంది ఇటు జూమ్ చేయ కొంచెం పెన్నుని కొంతమంది ఇలా పట్టుకుంటారు, ఓకే, కొంతమంది ఇలా పట్టుకుంటారు, ఇంకొంతమంది ఓన్లీ ఇటు ఇట్లా కూడా కొంతమంది రాస్తారు.
ఎస్, అవును,
సో దీన్ని బట్టి కూడా మన హ్యాండ్ రైటింగ్ ఉంటుంది. అసలు పెన్ పర్ఫెక్ట్ పొజిషన్ ఏంటి, ఎలా పట్టుకోవాలి?
ఎస్. నేను చాలా స్కూల్స్కి వెళ్ళినప్పుడు కొంతమంది ఇళ్లల్లో గమనించినప్పుడు చూస్తాను, హ్యాండ్ రైటింగ్ తర్వాత నేర్చుకుందరు కానీ ముందు అసలు పెన్ ఎలా పట్టుకోవాలి నేర్చుకోండి అని చెప్తాను. పెన్ను పట్టుకోవడానికి మూడు మంచి విషయాలు నేర్పిస్తా.
Okay sir.
ఒకటి, పెన్ ఎప్పుడు పట్టుకున్నా టిప్ నుంచి ఒక వన్ ఇంచ్ వదిలేసి పట్టుకోవాలంటే ఆ ఇండెక్స్ ఫింగర్ మీద మీకు ఒక మొదటి అడ్డగీత కనపడుతుంది చూసారా, ఇంత దూరం వదిలేసి పట్టుకోవాలి. ఎక్కడ ఎవరు పెన్ పట్టుకుంటారో వాళ్ళందరికీ మంచి రైటింగ్ వస్తుంది. అంతకంటే దగ్గర పట్టుకుంటే నేనేం రాస్తున్నానో నాకు కనపడదు కాబట్టి తలని బాగా పేపర్ దాకా ఉంచేసి రాస్తాను. దానివల్ల కళ్ళ నొప్పులు వచ్చి మెడ నొప్పి వచ్చి ఆ నొప్పి వీపుకి వెళ్ళడానికి నలభై ఐదు నిమిషాలు పడుతుంది. అదొక పెద్ద ప్రమాదం.
Okay.
రెండో ఇంపార్టెంట్ పాయింట్, మూడు వేళ్లతోనే పట్టుకోవాలి. ఈ మిడిల్ ఫింగర్ ఎప్పుడు కిందకి వెళ్ళాలి. మీరు గమనించండి, ఎక్కువ మంది పిల్లలు ఈ రోజుల్లో ఆ మిడిల్ ఫింగర్ కుడివైపు పెట్టి రాస్తున్నారు. అది చాలా ప్రమాదం. కింద నుంచి ఏమీ సపోర్ట్ లేకుండా పెన్ పట్టుకుంటే ఇరవై నిమిషాల కంటే ఎక్కువసేపు ఎవ్వరూ రాయలేరు. పది నెలలు కష్టపడి ఇంత విజ్ఞానాన్ని సంపాదించి ఒకటిన్నర గంట నుంచి మూడు గంటల సేపు రాసే ఎగ్జామ్లో ఇరవై నిమిషాల సేపు ఇరవై నిమిషాల తర్వాత చేయి నొప్పిడితే ఇంకేమైనా ఉందా? ఎంత లాసో గమనించండి. ఆ ప్రభావం ఆ ఒక్క విద్యార్థి మీదే కాదు, పేరెంట్స్ మీద పడుతుంది, ఇన్స్టిట్యూషన్ మీద పడుతుంది, పూ మళ్ళీ తర్వాత సమాజం మీద కూడా పడుతుంది. అందుకని ఖచ్చితంగా పెన్నుని సరిగ్గా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే మిడిల్ ఫింగర్ కింద పెట్టి తంబెడం వైపు, ఇండెక్స్ ఫింగర్ కుడివైపు ఇంత దూరం వదిలిపెట్టాక ఇలా పట్టుకోవాలి. అలా పట్టుకుని రాస్తే మెడికల్ డాక్టర్స్ ప్రకారం, న్యూరో ఎక్స్పర్ట్స్ ప్రకారం రెండున్నర నుంచి మూడు గంటల వరకు ఒక హెల్దీ హ్యూమన్ బీయింగ్ కంటిన్యూస్గా రాయొచ్చు, మధ్యలో ఏమీ ఇబ్బంది లేకుండా.
Okay.
ఇది సైన్స్.
ఓకే.
మూడవ మంచి విషయం ఏంటంటే మిగిలిన రెండు ఫింగర్స్ లోపలికి క్లోజ్ చేసి చేతిని ఏటవాలుగా పెట్టి కాగితం నుంచి కంటికి twenty five thirty centimetres gap ఉండేలాగా చూసుకుంటూ రాయాలి. ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ కంటే తక్కువ గ్యాప్ పెట్టి రాసినా, ముప్పై సెంటీమీటర్ల కంటే ఎక్కువ గ్యాప్ పెట్టి రాసినా ఆ ప్రభావం, నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా హ్యాండ్ రైటింగ్ మీద కూడా పడుతుంది, పాడైపోతుంది. ఇలా పట్టుకుని రాయాలి.
Okay okay.